గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సంకల్ప ప్రకారం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్లో భాగంగా ప్రతి మూడవ శనివారం రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించే ఈ స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు స్వచ్ఛ తిరువురు కార్యక్రమం నిర్వహించడం జరిగింది తిరుమూరు మెయిన్ రోడ్లో అయ్యప్ప స్వామి ఆలయం నుండి ప్రారంభించి రోడ్డు రెండు వైపులా ఉన్న పిచ్చి మొక్కలు చెత్త రకరకాల వేస్ట్ మెటీరియల్ అంతా తొలగించు ఇప్పటి వరకు చేశాము ఇది ప్రతి వారం కొనసాగిస్తాం ముఖ్యమంత్రి గారు ప్రతి నెలలో ఒకరోజు చేయమన్నారు కానీ రాబోయే రోజుల్లో వర్షాకాలం వర్షాలు పడేనాటికి ఎంత అసభ అపరిశుభ్రంగా ఉంటే అన్ని సమస్యలు వస్తాయి ఎంత పరిశుభ్రమైన వాతావరణం ఉంటే అంత బాగుంటుంది కాబట్టి ప్రతి వారం ఒకరోజు మున్సిపల్ సిబ్బంది సహకారంతో తిరువురిని స్వచ్ఛతిరువురుగా గెలిచిది కార్యక్రమం నిర్వహిస్తాం అందులో భాగంగా ఈ వేస్ట్ కలెక్షన్ సెంటర్ కూడా ప్రారంభించడం జరిగింది ఈ ఎలక్ట్రానిక్ మీరు అందరూ ఇంటికెళ్ళి గమనించండి చాలా ఇళ్ళల్లో ఈరోజు ఆ కుటుంబ సభ్యుల కన్నా ఆ ఇంట్లో ఉన్న ఫోన్ల సంఖ్య ఎక్కువ ఉంటుంది ముగ్గురు మనుషులు ఉంటే మూడు కన్నా ఎక్కువ ఫోన్లు ఉన్న కుటుంబాలు చాలా ఉన్నాయి నలుగురు ఐదుగురు మనుషులు ఉంటే ఒక కుటుంబంలో ఒక్కొక్కరికి రెండు ఫోన్లు ఉన్న కుటుంబాలు కూడా ఉన్నాయి నేను ఒకప్పుడు మా ఇంట్లో ఏ రూమ్లో చూసినా పుస్తకాలు లేవు ఇప్పుడు ఏ రూమ్లోకి వెళ్ళినా ఛార్జర్లు ఐపాడ్లు ల్యాప్టాప్లు సెల్ ఫోన్లు తర్వాత మనం ఎక్కడికి బయలుదేరినా ఇంత ముందు వేసుకొని బయలుదేరేవాడు ఇప్పుడు ఛార్జింగ్ చూసుకొని బయలుదేరుతున్నాం కాబట్టి మనం రోజు చాలా వేస్ట్ మనం క్యారీ చేస్తున్నాం చాలా సమస్యలకి దాని తీస్తే చాలా మంది రెండు ఫోన్లు మూడు ఫోన్లు ఫోన్లతో పాటు ఇటువంటి అవసరం అవుతుంది కొంతమంది ఆర్భాట కోసం కూడా వాడుతున్నారు అయితే ఇవన్నీ ప్రకృతికి ఇబ్బందికరంగా వాడుతున్నాయి మీరు హైదరాబాద్లో కానీ చెన్నైలో కానీ బెంగళూరులో కానీ విజయవాడలో కానీ తిరువులో కానీ పది నిమిషాలు వర్షం పడితే ఎందుకు రోడ్డని అంటే కాలువలన్నీ కూడిపోయి ఉంటాయి ఆ ఏం ఏమేసాం ఆ కాలువలో మన మన దగ్గర పరిగరాలు ఏమి కాలువేసేస్తుంది ఇప్పుడు మెయిన్ రోడ్ మీద నుంచి ఒక్కొక్కటి కాలువ శుభ్రం చేసుకుంటూ వస్తుంటే ఒక చోట చూసాం నాగాజ సాగర్ కెనాల్కి సంబంధించిన ఒక పాటి దగ్గర ఒక వంద ప్లాస్టిక్ గ్లాసులు అక్కడ వాటర్ సంబంధించిన ఆ టూలో వేసారు వంద ప్లాస్టిక్ గ్లాసులు అక్కడ ప్లాస్టిక్ గ్లాసులు అక్కడ కూర్చొని తర్వాత మీరు ఊరు బయట రోడ్లకు చూడండి సాయంత్రం ఏడైతే అక్కడ కూర్చుంటారు అక్కడే తాగుతారు అక్కడే వాటర్స్ గ్లాసులు వదిలేసి వెళ్ళిపోతారు ఇవన్నీ పాత కాలువలోకి వెళ్ళిపోతున్నాయి నీటి ప్రవాహాన్ని ఆపేస్తున్నాయి వర్షాకాలం వరదలకి దారితీస్తున్నాయి కాబట్టి మన ఇళ్లలో ఉన్న ఈ ఎలక్ట్రానిక్ వేస్ట్ ఏదైతే ఉందో అది ప్రకృతి విపరీతాలకు దారితీస్తుంది కాబట్టి ప్రతి సంవత్సరం కొన్ని వేల ఆవులు ఈ దేశంలో ఎందుకు అంటే ఆ ఆవులు రోడ్డు మీద దొరికిన ప్లాస్టిక్ కవర్ని తినడం వల్ల ఆవులు చనిపోతుంది పెట్టుకొని ఒక పక్క ఊర్లు శుభ్రంగా ఉంచుకోవాలి ఇంకో పక్క ప్రకృతిని పరిరక్షించుకోవాలి ఈ రెండు లక్ష్యాలతో స్వచూరు కార్యక్రమం అలాగే ఈ పనిచేస్తుంది కాబట్టి రాబోయే రోజుల్లో తిరుమూరిని అందంగా పరిశుభ్రంగా తీర్చిదిద్దుకునే కార్యక్రమంలో భాగంగా ಔಷಧ ಕಾರ್ಯಯಂತೆ ಸ್ವಚ್ಛತೆ ಇರುವ ಕಾರ್ಯಕ್ರಮానికి ಅಲ್ಲದೆ ಈ ವೈಸ್ತ್ರ 컬렉션 ಕಾರ್ಯಕ್ರಮానికి ಆದರಣ ಸಾಕ್ಷಿ ಸಲ್ಲాలని ಆಶಿಸಿದರು थैंक यू थैंक यू वेरी मच